కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథి గారికి, అంతేకాకుండా మిగతా ఆర్డీఓ శర్మ సార్ గారికి, మిగతా మా యొక్క మూడు పార్టీల పెద్దలకు, ఇక్కడ ఆసీనులైన స్త్రీ శక్తి స్త్రీలందరికీ కూడా నా యొక్క శుభాభినందనం, శుభ సాయంత్రం. ఆర్డీఓ గారు చెప్పినట్లు స్త్రీలు ఈ యొక్క సదవకాశం, ఈ యొక్క సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ పథకం పక్క రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు గురి చేసింది. ప్రజలు తమ అవసరాలకు అనుగుణంగా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకము ప్రజల్లోకి చక్కగా తీసుకెళ్లి, అంతేకాకుండా మా మిత్రుడు పవన్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ ఏ బస్సుల్లో అయితే ఈ పథకం అమల్లో ఉంటుందో ఆ విషయాన్ని గురించి కూడా డిపో మేనేజర్ గారు ఈ యొక్క ఫ్లెక్సీలు వేస్తామని చెప్పారు. దాన్ని తగుననుగుణంగా వేసి ప్రజల్లోకి బాగా ప్రాచుర్యానికి తీసుకెళ్లి ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Telugu జాతి ఆత్మగౌరవం కోసం ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమం దిశగా ప్రయాణిస్తూ ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తోంది. అందుకే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతిలో ముఖ్యంగా స్త్రీమూర్తులు, మహిళా మూర్తుల గురించి చాలా శ్రద్ధతో ఏ ప్రదేశంలో మహిళల్ని పూజించబడతారో, ఆదరించబడతారో ఆ ప్రదేశం యొక్క ఆత్మగౌరవం ఉన్నత స్థితిలో ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ యొక్క స్త్రీ శక్తి పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందుకే ప్రభుత్వ పథకాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనం రేపిన పథకాల అమలు గురించి మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఈ పథకాల పర్యవేక్షణ ఎలా జరుగుతుంది, ఏం చేస్తారని చెప్పేసి ఆలోచనలో పడ్డాయి. తెలుగుదేశం పార్టీ పథకాల అమలు తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, ఇది ఆది నుంచి వస్తున్న పరంపరలో భాగంగానే తెలుగుదేశం పార్టీ ఈరోజు కూకటి వేళలో కూడా నిండి ఎంతో బలోపేతంగా ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తుంది. ప్రతిపక్షాలను సైతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పథకాల అమల్లో ఏ రోజు కూడా మాతృమూర్తుల్ని, మహిళా మూర్తుల్ని కూడా ఆదరించాలనే ఆలోచనే లేదు. కేవలం డబ్బు సంపాదన, అక్రమ సంపాదన, మద్య సంపాదన గురించి ఆలోచన ఉన్నది. మరి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి ఎలా జరగాలంటే కేవలం తెలుగుదేశం పార్టీతోనే. అందుకే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాల అమల్లో మెజారిటీ భాగం ఏ రకంగా 33% మహిళా మూర్తులకి ఈరోజు రిజర్వేషన్ కల్పించబడుతుందో దానికన్నా అధిగమించి దాదాపు 60% పథకాలన్నీ కూడా మహిళలకే సొంతమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతం గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు ఈ బస్టాండ్ అంతా సర్వాంగ సుందరంగా ఉందంటే అది మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క చలవే అని చెప్పేసి చెప్పవచ్చు. గతంలో మనం పరిశీలిస్తే ఈరోజు బస్టాండ్ యొక్క ఔన్నత్యం ఎలా ముందుకెళ్తుంది, ఎలా అభివృద్ధి బాటలో నడుస్తుంది, ఇక్కడ ఉన్న కార్మికులంతా కూడా కష్టపడి ఈ డిపో అంతా కూడా మా కుటుంబ ఆస్తిని పర్యవేక్షణ చేస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కనుక మహిళలందరూ కూడా ఆర్థిక సాధికారత అనే సంకల్పంతో శాసనసభలో భవిష్యత్తులో కూడా ఎలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి భాగంలో ముందుకు తీసుకెళ్లాలా, ఆర్థికంగా మహిళలు ఏ రకంగా పైకి తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో ఒక సదృశ్యమైన ఆలోచనతో ముందుకెళ్తున్నారు. కనుక ఈరోజు ఈ పథకం యొక్క అమల్లో భాగంగా బస్సుల్లో స్త్రీమూర్తుల యొక్క ఉచిత ప్రయాణం గురించి ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ మరియు మహిళలందరూ కూడా భవిష్యత్తులో దీన్ని సద్వినియోగం చేసుకుని తెలుగుదేశం పార్టీని ఆదరించి, తెలుగుదేశం పార్టీ ఉన్నది కేవలం మహిళా మూర్తుల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శక్తి పథకం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, నాతోటి కూటమి నాయకులకు, స్త్రీ మహాతల్లులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి సూపర్ 6 అని మనం చెప్పుకుంటున్నాం. నిజంగా ఆ సూపర్ 6లో మనం లోపలికి పోయినట్టయితే, అంటే ఆ యొక్క ఆదాయం మన ఇళ్ళకి ఎలా వస్తుందని మనం లోతుగా పోయినట్లయితే ఒక్కొక్క పథకంలో ఇంకొక పథకం కూడా దాగి ఉంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను మనం బేస్ చేసుకుంటే ఫస్ట్ మనం తల్లికి వందనం మనం ఇచ్చాం. కానీ ముందు వాళ్ళు ఇచ్చినప్పుడు ఒక్కొక్క ఇంటికి ఒకరికి ఇచ్చారు. మనం 1+1 పథకం అని పేరు కూడా పెట్టుకోవచ్చు, సూపర్ 6 సూపర్ 2గా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే తల్లికి వందనంలో వాళ్ళు ఒకరికి ఇస్తే మనం వచ్చేసి ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురికి 5 మంది కూడా వచ్చింది. అలాగే రైతన్నలకు ఎత్తుకుంటే అన్నదాత సుఖీభవలో వాళ్ళ రైతు నేస్తం పేరుతో అప్పుడు మన మోడీ గారు 6,000 ఇస్తే ఇప్పుడు కూడా మనకు కూడా మోడీ గారు 6,000 ఇస్తున్నారు. తర్వాత గతంలో వైసీపీ ప్రభుత్వం 7,500 మాత్రం ఇచ్చేది, మనం ఈ రోజు కాస్త అది 14,000 రూపాయలు ఇస్తున్నాం. అంటే అది కూడా డబుల్, అంటే 1+1. అలాగే మనం గతంలో చూసాం, పిల్లలకి అట్లే ఇచ్చాం. ఇంకా పెన్షన్ అంటే పోతే ప్రతి నెల కూడా గతంలో 5 సంవత్సరాలు కలిసి ఒక పెన్షన్దారునికి, ఒక వృద్ధాప్య పెన్షన్కి వచ్చేసి 1,50,000 మాత్రం 5 ఏళ్లకు, 6 నెలలకు, 60 నెలలకు వచ్చి 1,50,000 మాత్రం ఇంటికి వచ్చింది. కానీ మన ప్రభుత్వంలో 2,40,000 వస్తుంది. అక్కడ కూడా 1+1 మనం చెప్పుకోవచ్చు. అలాగే వికలాంగుల పెన్షన్ వచ్చేసి 3,000 అయితే ఇప్పుడు 6,000 అయింది. అలాగే 80% పర్సెంటేజ్ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా కూడా 15,000 రూపాయలు ఈ రోజు కూడా జరుగుతుంది. గతంలో 6,000 ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఈ విధంగా మనం ప్రతి ఒక్క పథకాన్ని చూసినట్టయితే ప్రతి పథకంలో ఇంకొక పథకం దాగి ఉంది. ఆదాయం కూడా మన ఇళ్ళకి ఇంత క్షుణ్ణంగా చేరుతా ఉంది అంటే ఎక్కడే కానీ ఏ సమస్య లేకోకుండా కూడా ప్రతి పథకం అందించినటువంటి మన కూటమి ప్రభుత్వానికి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి మన పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకోవాలా. కాబట్టి మన పెద్దలు చెప్పినట్టుగా మన ముఖ్యంగా మన ఆర్డీఓ సార్ గారు చెప్పారు, మహిళా తల్లులు ఈ యొక్క బస్సు యొక్క ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకుని డిగ్నిఫైడ్ గా మనం ముందుకు పోవాలనేది అది మాత్రం ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించాలా. ప్రతి పల్లెలో కూడా ఇదే, అందరూ కూడా దేవాలయాలకు పోవాలంటే మనం ఉచితంగా పోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు పుణ్యమా అని చెప్పి ఎంతో మంది ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎక్కడైనా కానీ ప్లాన్ చేసుకున్న సంతోషమే. కాకపోతే సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా డిగ్నిఫైడ్ గా పోయొచ్చి మన ఇళ్ళకి మనం జాగ్రత్తగా చేరుకోవాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.